పండుగ సాయన్న జీవిత చరిత్రను పాఠ్యపుస్తకాలలో చేర్చి భవిష్యత్ తరాలకు అందించాలి అని వికారాబాద్ ముదిరాజ్ సంఘం నాయకులు డిమాండ్ చేశారు. శుక్రవారం వికారాబాద్ పట్టణంలోని శివరాం నగర్ కాలనీలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో పండుగ సాయన్న జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పండుగ సాయన్న సేవలను స్మరించుకుంటూ సాయన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పండుగ సాయన్న జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలి అని ముదిరాజ్ సంఘం తరపున డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ సంఘం నాయకులు B Laxman, Srinivas, Gopal, Nagaiah, G Laxman, B R Sekhar, Kalkonda Narsimlu, Anjanna, R Mallesham, Mahender, Yadaiah, Rangaraju, Ellaiah తదితరులు పాల్గొన్నారు.
అందరూ ఇట్లా ఇట్లా రండి.
ఇట్లా ఇట్లా వెడల్పు రండి.
తాతరా, మన తాతరా.
మాకు ఫుల్ టైం టైం ఇస్తామన్నారు.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. సాధిస్తాం పండుగ సాయన్న ఆశయాలను, సాధిస్తాం పండుగ సాయన్న ఆశయాలను. జై ముదిరాజ్, జై ముదిరాజ్.
పట్టణంలో వికారాబాదు తాలూకా తరపున మన పండుగల సాయన్న ముదిరాజు గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. వారి వారు చేసినటువంటి నూట యాభై సంవత్సరాల కింద మెరుగోనిపల్లె రాంపూర్ రామపూర్ అనే గ్రామం లోపల వారు ముదిరాజు కులంలో పుట్టి, తల్లి ఈ సాయమ్మ, తండ్రి అంతయ్య, వాళ్ళ వాళ్ళ తమ్ముడు, వాళ్ళ ఫ్యామిలీ మంచిగా బతుకుతున్నటువంటి టైం లోపల మంచిగా ఒక బావి కొట్టుకొని వ్యవసాయం చేసుకుంటూ చిన్న కుటుంబం బతుకుతున్నారు ఆ టైంలో నూట యాభై సంవత్సరాల నిజాం పాలన లోపల. అప్పుడు ఆ రోజు కొంతమంది అక్కడ ఉన్నటువంటి పెత్తందారులు వారు బతుకుతున్న మంచిగా బతుకుతున్నారని చెప్పి పూర్వజాలక ఆ రోజులో అరాచకాలు సృష్టించున్నటువంటి పెద్ద మనుషులు వారి భూమి బావి కొట్టుకుంటే నీళ్ళు పడితే వాళ్ళ భూమిని గుంజుకొని వారి నానా ఇబ్బందులు పెట్టి వాళ్ళ చిన్నమ్మ అయినటువంటి ఆమె స పండుగల సాయన్న చిన్నమ్మను బలవంతం చేసి చె చెడిపిన సందర్భాలు ఆ రోజుల. అయితే ఆయన ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంత అన్యాయం గరీబులకు జరుగుతున్నది, అడ్డు అదుపు లేకుండా పోయింది ఇక్కడ పెత్తందారుల దాన్ని ఉద్దేశంతో ఒక రెండు మూడు సంవత్సరాలు ఆయన కొంతమంది సైనికులను అందరినీ అన్ని కులాలకెళ్ళి బ బడుగు బలహీన వర్గాల ఎస్టీలకెళ్ళి కొంతమందిని సైన్యం లేక చేకూర్చుకొని పెత్తందారుల పైన పోరాటం చేసిండు ఆ కాలం లోపల. ఎందుకంటే ఎక్కడెక్కడ అన్యాయం జరిగితే అక్కడక్కడ ఉండి ఇప్పుడు ఆ రోజు పాడేవుల బండి అంటే తిరుమలపూర్ అని కుల్కచర్ల పక్కకు ఉంది ఆయన యొక్క స్థావరం. అక్కడ కుల్కచర్ల పక్కన తిరుమలపూర్ అంటే ఇప్పుడు పెద్ద బండ పాడేవుల బండ అని ఉంది అక్కడ. అంటే పాండవులు కూడా నివసించినటువంటి స్థలం, అజ్ఞాతవాసం పోయినప్పుడు ఉన్నది అక్కడ ఆయన యొక్క స్థావరం ఉండి ఆ నుంచి అనుకున్నాడంటే వాళ్ళ సైన్యం వికారాబాద్ దాకా వచ్చేదట. పెద్దలు చెప్పేది అప్పుడు, మేము చిన్నగా ఉన్నాము, ఇప్పుడు చిన్నగా ఉన్నప్పుడు పెద్ద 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 మనుషులు అప్పుడు పెద్ద మనుషులు చెప్పేది. పండుగల సాయాన్ని వస్తే పెద్దోళ్ళు ఏమన్నట, అరే దో బందిపోటు దొంగ వచ్చిండ్రా, పండుగ సాయం వచ్చిండ్రా, దాక్కోండి దాక్కోండి అంటున్నారట. వస్తే అంత భయం అనేది ఉన్నదంట ఆయన. కానీ ఆయన దొంగ కాదు, పెద్ద పెద్దందారులు మొత్తం ఆయన దొంగగా సృష్టించారు. ఆయన చేసినటువంటి ఆ రోజు గరీబులకు పెళ్ళిళ్ళు కాకపోతే ఉన్నోళ్ళ దగ్గర గోదాములను గోదాములు అన్నిటి బయటికి తీసుకొచ్చి తీసుకొచ్చి బయటికి పెద్ద గరీబులకు పంచి పెళ్ళిళ్ళు చేసినటువంటి పండుగల సాయన్న గారిని ఆ రోజున్న పెత్తందారులు ఆయనను జైల్లో పెట్టించి నానా విధంగా హింసించి ఆ రోజు శంకరమ్మ, దొరసాని శంకరమ్మ అంటే గద్వాల శంకర ఆధీనంలో ఉన్నటువంటి పాలమూరు, ఆ శంకరమ్మ గారికి అంతా ప్రజలు లొలిపెట్టిండ్రు, గడబడి చేసిండ్రు. గడబడి చేస్తే ఆయన ఇడిపియాలి, ఆయనను జైలు నుంచి ఇడిపియాలని ఎన్నో విధాల వాళ్ళు గడబడి చేస్తే ఆమె స్పందించి కొంతమంది పెద్ద మనుషులు ఆమె దగ్గరకు పోతే ఆ రోజుల్లో పదివేల రూపాయల జరిమానా జా జామీను ఆయన కింద జా పదివేల రూపాయల జామీను నిజాం మీరాలి ఖాన్ దగ్గర సమర్పించి ఆయన విడిపించాలని స్టే తీసుకున్నాడు. స్టేలు ఏమున్నది, మార్ మత్ మారో మచ్చోడు మార్ మార్ మచ్చోడు అని ఒక స్టే ఆర్డర్ వెళ్ళింది. మారో మచ్చోడో మారో మత్ మారో మత్ చోడో అని వచ్చేదాన్ని అక్కడ ఉన్నటువంటి వెంకట్రావు, జలగాంరావు అనేటువంటి బాపనులలో ఎవరు ఎవరైతే ఆ రోజు పట్వారీగా అక్కడ ఉన్నారో వాళ్ళిద్దరు కలిసి మారో కాడ పులి స్టాప్ పెట్టి మారో కాడ స్టాప్ పెట్టి పులి స్టాప్ పెట్టించి మత్ చోడో అని ఒక పులి స్టాప్ గీత లోపల ఆయన చావు అనేది నిర్ణయించడం అనేది. అక్కడ ఉన్నటువంటి ఎస్పీ దగ్గరికి ఇచ్చి ఎస్పీని పట్టుకొని మారో మత్ చూడో అని చెప్పి విధంగా వచ్చే అర్థం వచ్చేటట్టుగా చంపండి, చచ్చేదాకా వదలకండి అనే అర్థం వచ్చే విధంగా చేసి ఆయనను చంపడం జరిగింది. అయితే వారు చంపిన తర్వాత వాళ్ళు ఒక ఫామ్ హౌస్ అంటే ఒక చేనుకాడ అందరు కలిసి పెద్దందారులు అంతా ఒక పది మంది కలిసి ఒక ఇంట్లో దావత్ చేసుకుంటున్నారు. మనకు ఎదురు లేదు అది లేదు అన్నట్టు దావత్ చేసుకుంటుంటే ఈ జనాలంతా వాళ్ళ మీద పడి సజీవ దహనం చేసారు ఆ రోజు.
వాళ్ళందరినీ కూడా సజీవ దానం చేసి అటువంటి మహా త్యాగి నన్ను తెలంగాణ రాబిన్ కూడా అని కూడా అంటారు. ఎందుకంటే వీరి యొక్క చరిత్ర నిజమైన చరిత్ర, ఇది చెప్పేది అబద్ధం కాదు, కథ కాదు. ఈ కథను నిజమైన వాస్తవంగా నూట యాభై సంవత్సరాల కింద జరిగింది కాబట్టి ఈ కథను ఎవరి దగ్గర సాహిత్యం భద్రపరిచిందంటే ఈ డక్కలి వాళ్ళు ఎవరైతే కిన్నెర తీసుకుని అయితే ఊళ్ళలో సంచారం చేస్తుంటారో సంచార జాతుల వారి దగ్గర వీరి యొక్క బా వీరి యొక్క చరిత్ర బయటపడింది. దీన్ని ఎందుకంటే ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి కాబట్టి దీని చరిత్ర ముందుకు రాలేదు. ఇప్పుడు అందరు చైతన్యవంతులయ్యారు. బలహీన వర్గంలో చదువుకున్న వాళ్ళు, విద్యార్థులు, ఉద్యోగస్తులు చాలా వీరి చరిత్రను పుస్తక రూపకంగా నానా విధంగా వీరి యొక్క చరిత్ర బయటపడ్డది. కాబట్టి వీరిని ప్రతి పట్టణంలో కానీ, ప్రతి గ్రామంలో కానీ, ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా జయంతి వర్ధంతి కార్యక్రమాలు జరుపుకుంటున్నారు. కాబట్టి అదేవిధంగా మా వికారాబాద్లో ఈ కార్యక్రమాన్ని గౌరవ బాగా జరిపినందుకు మేమంతా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నమస్కారం. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న నా ముదిరాజ్ సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు పండుగల సాయన్న యొక్క జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకంటే పండుగల సాయన్న అంటే మనం గ్రామాలలో పాటల రూపంలో ఆయన యొక్క చరిత్రను వింటున్నాం. ఆ రోజుల్లో ఆయనకు జరిగిన ఏదైతే నష్టం ఉందో, ఆయనకు ఏదైతే అన్యాయం జరిగిందో, ఆ అన్యాయం ఇంకా వేరే ఏ ప్రజలకు కూడా ఇటువంటి అన్యాయం జరగొద్దు. ఆ రోజు ఎవరైతే దొరలు, పెద్ద ధనికవంతులు ఎవరైతున్నారో, మామూలు జనములు ఎవరైతున్నారో పేద ప్రజలు వాళ్ళ మీద వాళ్ళ ఇష్టానుసారంగా దౌర్జన్యాలు చేసి మరి వాళ్లకు సుఖమైన జీవితం లేకుండా చేసేటువంటి సందర్భం. ఆ సందర్భంలో పండుగల సాయన్న గారు ముందుకొచ్చి ఎవరైతే ఈ సమాజంలో చిన్నవారిపైన దండనలు చేస్తున్నారో అటువంటి వారి పైనే యుద్ధం చేసి వాళ్ళ దగ్గర ఉన్న సంపదను దోచి పేద ప్రజలకు పెట్టేవాడు. అందుకే పేద ప్రజలందరికీ ఈరోజు పండుగల సాయన్న అంటే ఒక దేవునిలాగా గుర్తొస్తాడు. మరి ఆయనను కక్ష కట్టి మరి కొన్ని రోజుల పాటు మా సీనాన్న చెప్పినట్టు కక్ష కట్టి ఆయన మీద ఆర్డర్ ఒక చట్టాలు తెచ్చి ఆయనను చంపి, అంటే జైలుకు గుండబోయి చంపినారు. మరి ఇటువంటి మా ముదిరాజు బిడ్డ అయినటువంటి పండుగల సాయన్న నిజంగా ఈ సమాజం కోసం, పేదవారి కోసం ఎంతో సేవ చేసినారు. ఆయన యొక్క సేవలను మనందరం గుర్తించడమే కాదు, ప్రభుత్వాలు కూడా గుర్తించాలి. మరి ఇలాంటి గొప్ప వ్యక్తి యొక్క జయంతి కానీ వర్ధంతి కానీ ప్రభుత్వాలు గుర్తించి అధికార అధికారికంగా చేస్తే మరి ముదిరాజ్ జాతి కూడా ఒక గొప్ప నాయకుడు ఉన్నాడనేది అందరికీ తెలుస్తుంది. కాబట్టి దీన్ని ముందు మున్ముందు ప్రభుత్వాలు అధికారికంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
పండుగ సాయన్న జయంతి ఉత్సవాలు ఘనంగా మా ముదిరాజ్ బంధువులు, పెద్దలు అందరూ మరి పేరు పేరున ధన్యవాదాలు చేసినందుకు. మరి పండుగ సాయన్న బడుగు బలహీన వర్గాల నాయకుడు. మరి ఆ రోజుల్లో మరి ఆయన అరాచకాలు, గ్రామాల్లో పటేలు పటువారిగిరి వ్యవస్థను నవాబుల దగ్గర వైసీడికి వచ్చిన పిల్లలను తీసుకుపోయి పంటబెట్టడం, హింసించుడు, గ్రామాల ప్రతి గ్రామంలో ఎవరుంటే వాళ్ళను హీనంగా ఇది చేయడము, ఎదురు తినే వాళ్ళని చంపేయడము, అది అన్నీ చూసి మనస్తాపం చెందిన సాయన్న మరి వాళ్ళ స్నేహితులతో, నలుగురు స్నేహితులతో కలిసి అరే దావత్ చేసుకుందరమ్మా సోదరులారా అని అడవికి వెళ్ళి మరి ఆయన ఒక సావురాన్ని ఏర్పరచుకొని ఓ సైన్యాన్ని తయారు చేసుకొని ఈ నవాబులపై మరి నవాబుల మీద దండయాత్ర చేయడం జరిగింది. అదేవిధంగా ఆ ఊళ్ళల్లో మళ్ళా గ్రామాలకు పోయి పెళ్ళిళ్ళకు పెళ్ళిళ్ళ ఇటులకు వాళ్ళు పెళ్ళిళ్ళకు బియ్యాలు అవి అన్నీ సప్లై చేయడము, మరి వాళ్ళకు బావిలు కూడా తవ్వించడము, మరి చెరువులుగా చేయడం, చెరువులు కుంటలు చేయించడం కూడా పెద్ద ఎత్తున ఆయన ఒక కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు జరిగిన వ్యక్తి పండుగల సాయన్న. అదేవిధంగా నిజాంకు వ్యతిరేకంగా పోరాడి అలా సైన్యాన్ని ధర్మిన నాయకుడు పండుగల సాయన్న. అదేవిధంగా ప్రతి ఏటా కూడా పండుగల సాయన్న జయంతి ఉత్సవాలను మరి వర్ధంతి ఉత్సవాలను ఇంకా రాబో ముంగల కాల కార్యక్రమాలు నిర్ణయిస్తామని మేము ఆశిస్తూ ఇచ్చేస్తాం.
వికారాబాద్ పట్టణ కేంద్రంలోని స్థానిక వివేకవాణి పాఠశాలలో తెలంగాణ స్వాతంత్ర యోధుడు, నాటి తెలంగాణ దొరలకు వ్యతిరేకంగా, నిజాంలకు వ్యతిరేకంగా పోరాడి నిమ్న వర్గాల కోసం, బలహీన వర్గాల కోసం ప్రాణత్యాగం చేసినటువంటి పండగ సాయన్న గారి జయంతి సందర్భంగా నేటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముద్రా సోదరులకు ప్రతి ఒక్కరికి నమస్కరించి నమ నమస్కారం చేసుకుంటూ, ఈరోజు పండగ సాయన్న గారి ఏదైతే మహబూబ్నగర్ జిల్లా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని నవపేట్ మండలంలోని రామపురం గ్రామంలో ఆయన జన్మించడం జరిగింది. వాస్తవానికి సీనన్న చెప్పినట్టుగా అతి సాధారణ చిన్న కుటుంబంలో పుట్టినటువంటి పండగ సాయన్న గారు కుటుంబ సమేతంగా ఉమ్మడి కుటుంబంలో వండుకుంటూ వ్యవసాయం చేసుకునేటటువంటి కుటుంబ నేపథ్యం వాళ్ళది. వారి యొక్క కుటుంబ సమస్యతోనే నాటి దేశ్ముఖులపైన, నిజాం దొరలపైన, రజాకార్లపైన పెద్ద ఎత్తున ఒక యుద్ధం ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే అక్కడ వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళ చిన్నమ్మని వాళ్ళు మానసికంగా, శారీరకంగా హింసించి ఆమెను అంతమొందించి వాళ్ళ పొలాన్ని లాగేసుకోవడం ఆయనను ఎంతో బాధించినటువంటి అంశం. ఆ అంశాన్ని ఆధారంగా తాను ఏదైతే అనుకున్నాడో ఈరోజు తెలంగాణ ప్రాంతంలో దేశ్ముఖులది, దొరలది ఈ యొక్క అహంకార ధోరణికి వ్యతిరేకంగా పోరాటం చేయాలని చెప్పేసి తన మిత్ర బృందంతో ఒక అటవీ ప్రాంతాన్ని ఎంచుకొని అక్కడ స్థానికంగా కొన్ని కార్యక్రమాలు చేసుకొని పెద్ద ఎత్తున నిజాం పైన అదేవిధంగా దేశ్ముఖుల పైన యుద్ధం చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సంపదను సంపదను కొట్టి లేనటువంటి వాళ్ళకు, బలహీన వర్గాలకు, గిరిజనులకు, అక్కడ ఉన్నటువంటి దళితులకు పంచిపెట్టినటువంటి చరిత్ర గౌరవ పండుగ సాయన్న గారిది. అందుకే ఆయనని ఈ రోజుకి తెలంగాణ బంధుగ్గాను, రాబిన్ హుడ్గాను ఈరోజు అభివర్ణించడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈరోజు తెలంగాణలో ఈరోజు పెద్ద ఎత్తున బీసీ డిక్లరేషన్ అనే అంశం పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం రావడం జరిగింది. తెలంగాణ దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఆ అంశం ఇప్పటివరకు రాలేదు. ఈరోజు బీసీలందరూ అందరూ ఏకతాటిపైకి వచ్చి రాజ్యాధికారం కోసం ఏదైతే ప్రభుత్వం కృషి చేస్తుందో పార్టీలకు అతీతంగా ప్రభుత్వానికి అండదండగా ఉండి రిజర్వేషన్ సాధించుకొని నాటి పండుగ సాయన్న ఆశయ సాధనకు నేటి తరంలో కూడా రాజకీయంగా, ఆర్థికంగా, ప్రభుత్వ పరంగా, ఉద్యోగ పరంగా అన్ని రంగాలలో బలహీన వర్గాలకు, బీసీలకు పెద్దపీట రావాల్సిందిగా అందరూ కృషి చేయాలని కోరుతూ ఇటు కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
ముదిరాజ్ బంధువులకు అందరికీ నమస్కారాలు. పండుగల సాయన్న గురించి మనం చెప్పడానికి చాలా చరిత్ర ఉంది. వికారల్లి అని వికారాబాద్ ఎవరైతే నవాబు వాళ్ళ ఫ్యామిలీ ఉండెను, ఈయననే నజరానా పాస్ చేసిండు. ఆయన దొంగ, ఆయనను బట్టి చంపమని కూడా. అంటే మిగతా చరిత్ర చెప్పారు కాబట్టి దాని దగ్గర పోతలేము. అప్పుడు ఆ ప్రాంతం అంతా కూడా మన వికారాబాద్ ఏజెన్సీలోనే ఉండే. వికారల్లి నజరానా పాస్ చేసిన తర్వాత ఆయన దొంగగా చిత్రీకబడ్డది. ఇప్పటికి కూడా ఉస్మాన్ బాషా చరిత్రలో మక్కా మస్జిద్లో ఒక ఆఫీస్ ఉంటుంది. ఆ మక్కా మస్జిద్ ఆఫీస్లో ఈయన చరిత్ర, ఈయన ఏమేమిటిది అంతా కూడా అక్కడ ఉంది. ఆ కాలంలో కూడా రాసింది, అంటే ఉర్దూలోనే ఉంది అది బుక్. ఈయన ఏం చేసిండు, ఈయన ఫ్యామిలీ ఇదంతా కష్టపడ్డ తర్వాత అప్పుడు కుల వ్యవస్థ చాలా గట్టిగా ఉన్నది. కులాల మీదనే గ్రామ పరిపాలన కానీ, ఈవెన్ అప్పటికి దేశ పరిపాలన కానీ కులాల మీదనే నడుస్తూ ఉన్నది, నడుస్తున్నటువంటి మన కులం అప్పుడు చాలా బీద కుటుంబం, బీదరికంలో ఉన్నటువంటి కులం. ఆయన కులస్తుడే కానీ మొత్తం బీదరికమైనటువంటి సమాజాన్ని అభివృద్ధి చేయడానికి ఏమేం పథకాలు తీసుకుంటే మన బీదరికం పోతుంది, దానికి అప్పుడు ఎక్కువ దొరల పరిపాలన ఉన్నందుకు ఆ దొరల పరిపాలన ఎట్లా అరికట్టాలి అని కొంత సమాజాన్ని గ్రూప్ చేసుకొని ప్రతి తోవల ఏ వాళ్ళ రాజకీయము బండ్లు కానీ ఏమన్నా సామాగ్రి కానీ, అప్పుడంతా బండ్ల మీద ఏమి ధాన్యం పోయేది, ఆ ధాన్యాన్ని తీసుకొని ఆ గ్రామస్తులకు పంచేది. అట్లా కొంత అప్పుడు బీదరికంలో ఆయనకు మంచి పేరు వచ్చింది, ఆయన నాయకుడు అనిపించుకున్నాడు. ఆ బీదరికం పోగొట్టడానికి ఒకటి, తర్వాత కుల వ్యవస్థ కూడా బాగా కావడానికి రెండు అంశాల మీద ఆయన తీసుకొని ఆయన అందరికీ సేవ చేయడం అనేటువంటి జరిగింది. ఆయన చరిత్ర ఆ కాలంలో చదువు లేకున్నా కొద్ది గొప్ప ఉండి ఆ ధైర్యానికి ముందుకు వచ్చినటువంటి వ్యక్తిగా ఆయనను ఇప్పటికీ కూడా మహబూబ్నగర్ జిల్లాలో ప్రతి కుటుంబం గుర్తుపడితే చాలా బంధువులు ఉన్నారు. ఇప్పటికి కూడా మన దగ్గర కూడా వెనకతల వాళ్ళ కుటుంబం నుంచి వచ్చినటువంటి వెనకతల గ్రామంలో కూడా వాళ్ళ బంధువులు ఉన్నారు. ఇంకా చాలా గ్రామాలలో ఉన్నాయి. అయితే ఈయన మన కులస్తుడు కావడం మూలంగా మనం కూడా కొంచెం ముందరికి వచ్చి చదువుకున్న వాళ్ళందరూ కూడా ఇటువంటి సామాజిక కార్యక్రమాలు ఏమైతే చేస్తున్నారో, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏం చేస్తుంది, దాన్ని మనం ఎట్లా తీసుకుపోయి మన సమాజానికి తర్వాత మిగతా కూడా సమాజంలో అందరికీ కూడా ఎట్లా న్యాయం చేయాలనేది ఆలోచించాల్సినటువంటి అవసరం ఎక్కువ మాత్రం ముదిరాజు సంఘం మీదనే ఉంది. ఎందుకు ముదిరాజు సంఘం మీద ఉంది అంటే ముదిరాజుల సంఖ్య ఎక్కువ ఉంది మన దగ్గర. బీసీలలో ఉన్నటువంటి సంఖ్యలో ఒక ముదిరాజు మాత్రమే మేజర్గా ఉంది. తర్వాత యాదవులు, తర్వాత ఈడిగోలు, తర్వాత సాకలు, తర్వాత అట్లా కొంత కేటగిరీ ఉంది. ఇప్పుడు ఇచ్చినటువంటి ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ ఏదైతే డిక్లరేషన్ చేసిందో రాష్ట్ర ప్రభుత్వం, ఆ డిక్లరేషన్ చేసిన దాంట్లో కూడా కొంత ఎనామలీస్ ఉన్నాయి. ఆ ఎనామలీస్ కూడా సర్వ్ చేయడానికి ప్రభుత్వానికి ఇప్పుడు అవకాశం లేదు. కానీ సెంట్రల్ గవర్నమెంట్ అది చేస్తుందో ఏమో తెలియదు. ఈ ముదిరాజులు, ముదిరాజు, ముద్రాసి, ముష్టి చాలా ఒక ఇరవై ఇరవై ఒక్క కులం ఎంతనో మన దగ్గర వస్తుంది. వీళ్ళకి ఎక్కువ పర్సంటేజ్ ఇస్తేనే అది న్యాయం జరిగినట్టు. ఆ తర్వాత గొల్లులకి ఇవ్వండి, ఆ తర్వాత ఇంకొకరికి ఇవ్వండి. కానీ సామాజికంగా ఎట్లా జనాభా ఉందో జనాభా ప్రాతిపదిక మీద ముస్లిమ్స్ కూడా ఇస్తే అంటే సమాజం సమసమాజం అనేటటువంటిది రావడానికి అవకాశం ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ముదిరాజ్ సంఘం కూడా జర కొంచెం మళ్ళా బలోపేతం చేసి దీని ద్వారా మనం గ్రామాలలో కూడా కొంచెం ఎడ్యుకేట్ చేసి ముదిరాజులు ఇప్పుడు ఉన్నటువంటి ముదిరాజుల యొక్క వ్యవస్థను ఆర్థికంగా కానీ విద్యాపరంగా కానీ ఇంకా మనం ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు వాళ్ళకి అందించి ముందరకు తీసుకుపోవాలనేటటువంటిది కూడా సంఘం ఆలోచన చేయాలని సంఘ పెద్దలకు అందరికీ కూడా నమస్కరించి వివరిస్తూ దీని కొరకు కొంచెం కష్టపడడానికి నేనైతే సిద్ధం. నాకు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు నేను సిద్ధంగానే ఉంటాను. దానికి మీరు యూత్ అంతా కూడా ముందరకు వచ్చినట్టయితే కొంత మన వికారాబాద్ నియోజకవర్గం వరకు లేక వికారాబాద్ జిల్లా వరకు మనం ఏదో ఒక పరిధి నిర్ణయించుకొని ఆ పరిధిలో ఎంతమందికి న్యాయం చేయగలుగుతాం అనేటటువంటిది కూడా ఆలోచించవలసిందిగా కూడా కోరుతూ సెలవు తీసుకుంటాను.